హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇప్పటి వరకు యూట్యూబ్లో చాక్లెట్ కపుల్ డాల్ డెకరేషన్ ఎలా చేయాలో ఎవరూ చూపించలేదు. ఫస్ట్ టైం మన ఛానల్లోనే. మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. వీడియో లాస్ట్లో మెటీరియల్కి ఎంత ఖర్చు అయింది, నేను ఈ chocolate ఎంతకి సేల్ చేశానో క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. థర్మా ఫస్ట్ థర్మాకోల్ షీట్ తీసుకొని ట్రే సైజ్ని బట్టి థర్మాకోల్ కట్ చేసుకోవాలి. ట్రేకి గ్లూ అప్లై చేసి థర్మాకోల్ని ఫిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏదైనా gift wrapper or chocolate foil wrapper తీసుకొని థర్మాకోల్ మీద స్టిక్ చేయాలి. నేను chocolate ఫాయిల్ రేపర్ తీసుకొని కొంచెం కొంచెం గ్లూ అప్లై చేస్తూ స్టిక్ చేస్తున్నాను. థర్మాకోల్ మీద chocolate ప్లేస్ చేస్తే నీట్గా ఫినిషింగ్ రాదు, సో అందుకని రేపర్తో స్టిక్ చేస్తున్నాను. ట్రే ఇంకా కొంచెం గ్రాండ్ లుక్ రావడం కోసం బ్లూ అండ్ రెడ్ కుందన్స్ తీసుకొని ట్రే సైడ్కి గ్లూ అప్లై చేస్తూ కుందన్స్ స్టిక్ చేస్తున్నాను. కుందన్స్ అంటించాక వన్ అవర్ పక్కన పెడితే కుందన్స్ స్టిక్ అయిపోతాయి. నేను నార్మల్ Barbie doll తీసుకున్నాను. డాల్కి ఘాగ్రా కుట్టి జ్యువెలరీ చేసి పెళ్లి కూతురిలా డెకరేట్ చేశాను. డాల్ డెకరేషన్ వీడియో కావాలి అంటే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ఎక్కువ లైక్స్ అండ్ కామెంట్స్ వస్తే డాల్ డెకరేషన్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. డాల్కి చాక్లెట్తో గౌన్ ప్రిపేర్ చేయాలి. డాల్ నడుము దగ్గర నుంచి టేప్తో లెంత్ మెజర్ చేసి న్యూస్ పేపర్ మీద కట్ చేసుకోవాలి. న్యూస్ పేపర్ని ఫోల్డ్ చేసి లెంత్ చూసుకొని ఘాగ్రా కటింగ్ చేసుకోవాలి. న్యూస్ పేపర్ కట్ చేసుకున్నాక నెక్స్ట్ ఒక చార్ట్ పేపర్, బాగా మందంగా ఉండే చార్ట్ పేపర్ తీసుకున్నాను. చార్ట్ పేపర్ని కూడా ఫోల్డ్ చేసి మనం ఇందాక కట్ చేసుకున్న న్యూస్ పేపర్ దాని మీద ప్లేస్ చేసి కటింగ్ చేసుకోవాలి. చాలా మందంగా ఉండే పేపర్ తీసుకోండి. చార్ట్ పేపర్స్లో రెండు మూడు రకాలు ఉంటాయి. ఈ చార్ట్ పేపర్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉండిద్ది. మనం ఏ కలర్ chocolate చేస్తున్నామో చూసుకొని దాన్ని బట్టి చార్ట్ పేపర్ కలర్ చూస్ చేసుకోవాలి. నేను డాల్ని జెల్లీ చాక్లెట్స్తో డెకరేట్ చేస్తున్నాను. టూ అండ్ హాఫ్ ప్యాకెట్స్ పట్టాయి నాకు. పేపర్కి గ్లూ అప్లై చేసి డాల్ నడుముకే అటాచ్ చేయాలి. డా ఒక వన్ మినిట్ అలానే పట్టుకుంటే పేపర్ స్టిక్ అయిపోయిద్ది. పేపర్ సైడ్స్ కూడా గ్లూ అప్లై చేయాలి.
ఫస్ట్ నేను కింద పిన్తో పిన్ స్టేపుల్ చేసేస్తున్నాను. దాని తర్వాత సైడ్స్కి గ్లూ అప్లై చేస్తున్నాను. ఇలా గ్లూ అప్లై చేశాక కొంచెం సేపు మనం అలానే పట్టుకుంటే స్టిక్ అయిపోయిద్ది. నెక్స్ట్ కింద నుండి పైకి చాక్లెట్స్ రౌండ్గా స్టిక్ చేసుకుంటూ రావాలి. ఫస్ట్ ఒక లైన్ రౌండ్గా స్టిక్ చేశాక నెక్స్ట్ మళ్ళీ దానిపైన నుంచి అటాచ్ చేయాలి. చాక్లెట్స్ ఎలా స్టిక్ చేస్తున్నాను అనేది బాగా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ గ్లూ రాసి chocolate స్టిక్ చేశాక నెక్స్ట్ chocolate పైనుంచి గ్లూ అప్లై చేసి స్ట్రైట్గా గ్లూ అప్లై చేస్తున్నాను. అలా చేసి చాక్లెట్ని స్టిక్ చేయాలి. గ్లూ అప్లై చేశాక chocolate స్టిక్ చేసి కొంచెం ఒక వన్ టూ సెకండ్స్ అలా మనం చాక్లెట్ని పట్టుకొని ఉంటే chocolate చాలా బాగా స్టిఫ్గా స్టిక్ అయిపోయిద్ది. ఇలా chocolate dolls ప్రిపేర్ చేసి మనం చిన్నపిల్లలకి బర్త్డే గిఫ్ట్స్ కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు ట్రే డెకరేషన్ ఎలా చేయాలో చూద్దాము. డాల్ సైజ్ని బట్టి రౌండ్ షేప్లో నేను థర్మాకోల్ కట్ చేసుకున్నాను. దానికి గ్లూ రాసి డాల్కి ప్లేస్ చేశాను. పెళ్లి కూతురు డాల్ని ఎక్కడ ప్లేస్ చేయాలో చూసుకొని ట్రేకి గ్లూ రాసి పెళ్లి కూతుర్ని ప్లేస్ చేసేసాను. నెక్స్ట్ మన పెళ్లి కొడుకు గారు షూస్కి బాగా గ్లూ అప్లై చేసి పెళ్లి కొడుకుని నుంచోబెడితే పెళ్లి కొడుకు గారు పడిపోయేలా ఉన్నారు. అందుకని ఫస్ట్ పెళ్లి కొడుకు చుట్టూ చాక్లెట్స్ని స్టిక్ చేసుకుంటూ వచ్చాను. ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ మాత్రము సింగిల్ లేయరు, బ్యాక్ సైడ్ ఇంకా కొంచెం సపోర్ట్ కావాలనేసి డబల్ లేయర్ ప్లేస్ చేశాను చాక్లెట్స్ని. ఇంకా స్ట్రాంగ్గా ఉండడం కోసం చాక్లెట్స్ మధ్యలో గ్యాప్ లేకుండా గ్లూతో ఫిల్ చేసేసా. Tray four sides chocolates stick చేసుకుంటూ ట్రే అంతా గ్యాప్ లేకుండా chocolate ఫిల్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు మెటీరియల్ కాస్ట్ ఎంత అయిందో చెప్తాను. Gold colour chocolates two K G six hundred, just jelly three packets one twenty, tray kundans three hundred, dolls four hundred, gum hundred rupees, thermocol thirty rupees, doll డ్రెస్కి కానీ జ్యువెలరీకి కానీ hundred rupees. Gold chocolates half K G వరకు మిగిలిపోయాయి. జస్ట్ జెల్లీ త్రీ ప్యాకెట్స్లో ఒక హాఫ్ ప్యాకెట్ మిగిలింది. కుందన్స్ కూడా చాలానే మిగిలిపోయాయి. మెటీరియల్కి సిక్స్టీన్ ఫిఫ్టీ అయింది. నేను త్రీ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశాను. Thank you for watching my video.